ఏనా మీవేనా ఇవి ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పళ్ళ వరుసతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళతో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
నాలుగు ఆరు.
ఒకటి నాలుగు పళ్ళతో కాను, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి సేద్యపు కోడలు అని చెప్పుకోవచ్చు. మీకు ఒంగోలు కాటు కనిపిస్తున్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి అరవై.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నా. మరి బాబుతున్నాయా సేద్యం పళ్ళకు భరోసా బాబుతున్నాయా?
బాబా.
అదే మరి ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎరిగారా?
ఎరిగేరు. ఏది, ఏ ఊరు?
ఏ ఎరగరు కాదు గదారనా. ఏ గదారమే చెప్పాల దాంట్లో.
గదారం.
గదారం.
ఆ గదారం ఇప్పుడు వేరే వాళ్ళు
ఎరిగారు పక్కల.
ఎరిగేరు పక్కలో గదారం.
ఎరగేరు పక్కన గదారం.
మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
వెంకటేష్.
మీ నెంబర్ చెప్పండి.
Eight seven eight seven double two zero two three six nine seven.
Nine seven sorry friends eight seven double two zero two three six last nine seven. Right, పట్టుకోబ్బా. Friends మరి చూశారు కదా, మరి కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.